మహాగణపతి అని చెప్పబడుతుంటాడు. అందుకే మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత. మహాగణేశ్వరుడు విఘ్న యంత్రాన్ని నిర్భిన్నము అంటే భేదించిన తర్వాత ప్రహర్షిత సంతోషించిందట. ఇక్కడ ఒక చమత్కారం ఉందండి. ఇంతవరకు ప్రహర్షిత అనే శబ్దం రాలేదు. నందిత, తోషిత, హర్షిత వచ్చింది. కానీ ప్రా అనే ఉపసర్గ ఇంతవరకు రాలేదు, ఇక్కడే వచ్చింది. ప్రా అంటే ప్రకృష్టము, గొప్పగా సంతోషించిందిట. మిగిలినవి కేవలం హర్షిత, నందిత. ఇక్కడ ప్రహర్షిత బాగా సంతోషించింది. మరి అబ్బాయి గారు చేసిన ఘనకార్యం తల్లికి అంత ఆనందం కలిగిస్తుంది అని గణపతిని గాని పక్కన పెట్టారా అమ్మవారు మరీ సంతోషిస్తారండి. ఎప్పుడు ఆయన మన పక్కన పెట్టుకోవాలి, మన ముందు పెట్టుకోవాలి, మన వెనక పెట్టుకోవాలి. ఆయన పెట్టుకుంటే చాలు, అన్నీ చూసుకుంటాడు. అందుకు మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత. గణపతి ఉపాసనకి రెండు నామాలు ఇచ్చారు ఇందులో చూడండి. అంత ప్రధానమైనటువంటి ఆ గణపతి పని ఎప్పుడైతే అయినదో ఇంకా అమ్మవారి ఆయన వచ్చాడంటే ఇంకా తర్వాత విజయం చెప్పాలి. కథ ప్రకారంగా ఇది ఎటు ఉండనియండి, ఉపాసనా పరంగా మాత్రం గణపతి ఉపాసనతో శ్రీ విద్య పరిపూర్ణమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళిపోతుంది. అందుకే మనకు ముందుగా ఈయన్నే ఇస్తారు. గణపతి అంటే ఏదో మొదట పూజించి పక్క పెట్టవలసిన వాడు కాదు. మొదట ఈయన్ని పూజిస్తే చివరి వరకు తోడుండి నడిపిస్తాడు. ఇది తెలుసుకోండి. గణపతి అంటే మొదట పూజించి పక్కన పెట్టేయడం ఉద్వాసయామి అని కాదు. గణపతే ఆది, గణపతే అంతం, ఆద్యంతములన్నీ గణపతే. ఆయన గట్టిగా పట్టుకుంటే ఆయనే ముందుకు నడిపిస్తాడు. ఇది తెలుసుకోవాల్సినది. ఎంత చెట్టు మీరు నాటినా ఆ చెట్టుకి చెట్టు కొన వరకు శక్తినివ్వాలి అంటే ఆ మూలంలో ఉన్న కుదురు, ఆలవాలం, అదే ప్రధానం. అదేవిధంగా ఎంత సాధన చేసినా అది ఫలదశ వరకు రావాలి అంటే ఆలవాలము కుదురు అయిన దేవుడు గణపతి. గణపతి అంటే కుదురు దేవుడు, గుర్తుపెట్టుకోడు. కుదుర్చుతాడు, ఆయనే అన్ని కుదుర్చుతాడు. కుదురు కుదరకపోతే గణపతిని పట్టుకుంటే కుదురుగా ఉంటారండి. కొందరు అంటుంటారు మా పిల్లలు కుదురుగా ఉండరండి అని. గణపతిని దండం పెట్టించండి, కుదురుగా కూర్చుంటారు ఒక చేత. కుదురు లేకపోతే ఏది సాధించలేం. ముందు జపం చేయాలంటే కుదురుగా కూర్చోవద్దు. అందుకు గణపతికి నమస్కారం చేసుకుందాం. మూలాధార స్థాన స్థితుడైనటువంటి మహాగణపతి, ఈయన పట్టుకుంటే ఈయన చాలా లాగేస్తాడు. కొద్దిగా చెప్పుకుంటేనే 9 రోజులు తీసుకున్నాడు ఆ మధ్య. అందుకు చాలు, నమస్కారం చేసుకుని వచ్చేద్దాం. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్షవర్షిణి. ఇక అసలు యుద్ధం అండి. అందరూ వెళ్ళిపోయారు, ప్రధానమైన వాళ్ళందరూ. విశుక్రుడు, విషంగుడు అందరూ దెబ్బతిన్నారు. పైగా గణపతి వచ్చి మొత్తం వీలు చేశాడు. ఇప్పుడు అమ్మవారు యుద్ధానికి బయలుదేరారు. ఇక్కడ మహారాణి ఉన్నది, అక్కడ రాక్షసుల రాజు ఉన్నాడు. ఇప్పుడు యుద్ధం ప్రారంభమవుతున్నది. అప్పుడు అతడు రకరకాల శస్త్రాలు వేస్తూ ఉంటే అమ్మవారు వాటికి ప్రత్యస్త్రములు వేస్తున్నారు. ఇక్కడ కేవలం కథాపరంగా గమనించడమే కాకుండా ఇందులో ఉన్న అద్భుతాన్ని చూద్దాం. భండాసురేంద్ర, భండాసురుడు రాక్షసుల్లో గొప్పవాట. ఎందుకు ఈ పేరు వచ్చిందని అసలు భండాసురుడు చాలా బాగుంది. భండ అంటే మామూలుగా తెలుగులో చెప్తే బండ అర్థమైపోతుంది, మొద్దుబారుడు తనము అని. అమ్మవారు లలిత, ఆ కౌంటర్ పార్ట్లు ఎంత గొప్పగా ఉన్నాయో చూడండి. వాడు మూర్తీభవించిన బండతనం, అమ్మవారు మూర్తీభవించిన లాలిత్యం. అది అక్కడ భావమే చెప్తున్నారు. భండ అని పేరు ఎందుకు వచ్చింది? రాక్షసుడు ఒక్కసారి తయారవగానే బ్రహ్మగారు చూసి ఇంత దరిద్రపు సృష్టి ఎక్కడా చూడలేదన్నట్టండి.
అని భండితి భండితి అన్నాడు. భండితి భండితి అంటే చిచి అని అర్థం, అది ఇంకేం లేదు. భండితి బండి చిచి అన్నట్ట. అంటే చీచీ అనిపించుకోగలిగిన గుణములన్నీ ఒక దగ్గర కూడబెడితే వాడి పేరు భండాసురుడు. అది ఇక్కడ అర్థం అన్నమాట. చీచీ గుణాలు అంటే ఏవైతే జుగుప్సాకరమైన దుర్గుణాలు ఉంటాయో దుర్గుణాల రాశి వాడు, ఇంకోటి కాదు. వాళ్ళు లేనిది లేదు, అవే రకరకాల శాలలుగా బయటకు వచ్చేవాడి నుంచి. వాడు దుర్గుణాల రాశి. అందుకే పండితి పండితి అంటే చీదరించదగిన గుణముల యొక్క కూడిక, అది ఇక్కడ అర్థం. కూడికంటే ఏదో అనుకునేరు, ఈ మధ్య చాలా కూడికలు కూటములు వస్తున్నాయి, అవన్నీ భండాసుర సైన్యాల సమావేశాలు, అర్థం చేసుకోండి చాలు. ఎప్పుడు వస్తుందో ఆ తల్లి భండాసుర సంహారం చేయించాలి, అందుకేగా పట్టాభిషేకం చేయాలి. మొత్తం 40 రోజులు ఆంధ్రదేశంలో లలితా చైతన్యం వ్యాపించిపోవాలి, ఆంధ్రదేశానికి ఆవరించిన భండాసుర లక్షణం తొలగించాలని బాధ. అందుకు సరిగ్గా పెట్టుకున్నాం. పైగా భండాసుర సైన్యాలన్నీ విజృంభించిపోయే వాళ్ళ కాలాల్లో మనం ఇక్కడ లలితాదేవిని విజృంభింపజేస్తున్నామంటే ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహం, గురుదేవుల యొక్క కటాక్షం. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి. ఇలాంటి భండాసురుడు రాక్షసుల్లో గొప్పవాట. అందుకే వాడికి ఇంద్ర శబ్దం వాడారు. వాడికి ఇంద్రుడంటే పడ్డు, వాడికి భండాసురేంద్ర. మళ్ళీ ఇంద్రుడంటే గొప్పవాడని అర్థం, రాక్షసుల్లో గొప్పవాడు వాడు. నిర్ముక్త శస్త్ర, వాడు ప్రయోగించాడు శస్త్రాలు, దానికి ప్రతిగా అంటే ఆన్సర్, సమాధానం చెప్తూ అమ్మవారు అస్త్రములు వేశారట. అవి ప్రత్యస్త్రములు, ప్రతిగా వేసిన అస్త్రములు ఒక వర్షంగా వేసింది. ఇక్కడ పదములు ఎంత జాగ్రత్తగా వాడుతున్నారు, ప్రత్యక్షరం ఇందులో సార్థకత. అందుకే లలితా సహస్రం చెప్పేవాళ్ళు వినేవాళ్ళు కూడా బెసగకుండా పట్టుకోవాలండి. అలా పట్టుకుంటే అక్కడికక్కడే ఉపాసన మీకు ఒక్కొక్కటి కూడా. అందుకు శస్త్ర అస్త్ర అని రెండు శబ్దములు వేయడంలో ధృత్వా ప్రహరణం శస్త్రం మంత్రైర్ముక్త్వా అస్త్రమితీరితం అని నిర్వచనం. ఇక్కడ చేత్తో పట్టుకుని కొట్టేది శస్త్రం, అది మంత్రరహితం. మంత్రంతో ప్రయోగించేది అస్త్రంట. అందుకే ఇక్కడ శస్త్రంతో నిజానికి చెప్పాలంటే ఇందులో పశుబలమే ఉంటుంది, అందులో మంత్రంలో దైవబలం ఉంటుంది. అందుకే వీడు వేసినవన్నీ శస్త్రములే, అక్కడ దైవశక్తి మంత్రశక్తి లేదు. అందుకే వాడిది భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర అది. అందుకే శస్త్రం అనగా భౌతికము, అస్త్రం అనగా దివ్యము, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే భౌతికమైనవే వాడు వేశాడు, దివ్యమైనది అమ్మ వేసింది. మనం అనుభవించే కష్టాలన్నీ భౌతికమే, అవునా లేదా? ఆ భౌతికమైనవే కష్టాలు, దాని సమాధానం మాత్రం దైవికమే కావాలి, ఇది తెలుసుకోవాల్సింది. అది ఇక్కడ చూపిస్తున్న చమత్కారం. చూడండి, వాడు వేసినటువంటి శస్త్రాలు ఎలాంటివి ఒక్కసారి. మొట్టమొదటిగా అంధతామిశ్రము అనే శస్త్రం వేశాడు. అంటే ఒక విధమైనటువంటి చీకటిది. అది వేస్తే అమ్మవారు వేసింది మహాతరణి అస్త్రం.
అంటే సూర్య మంత్రాన్ని అమ్మవారు ప్రయోగించారు. ఇక్కడ అస్త్రం అంటే మంత్రం అని చెప్పాం కదా. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే లలితా మంత్రం అంటే ఏదో ఒక్క మంత్రం అని కాదు, అనేక మంత్రాల సమాహార మూర్తి అమ్మవారు. అందుకే శ్రీ విద్యలోనే మీకు అన్ని మంత్రాలు ఉంటాయి చూడండి. సూర్య మంత్రం, విష్ణు మంత్రం, శక్తి మంత్రం, శివ మంత్రం అన్నీ ఉంటాయి. ఇంకా ఏ శాస్త్రంలోనే అలా ఉండవు. మిగిలిన ఆగమాల్లో ఆ దేవతకు సంబంధించిన మంత్రాలు ఉంటాయి, ఇతర దేవతలు పక్కన పెడతారు. కానీ శ్రీ విద్యలో మాత్రమే అన్ని దేవతల మంత్రములను ఉపాసించమని చెప్తారు. అవన్నీ అమ్మ రూపములే అని చెప్తారు. అందుకే శ్రీ విద్య ఒక్కటే అద్వైతానికి సమన్వయానికి సరిపోయింది కనుక శంకర భగవత్పాదులు వారు దీన్ని పట్టుకొచ్చి సమస్త వేదవాంగ్మయాన్ని, వేదమతాన్ని, వేదాంత మతాన్ని, షణ్మతాల్ని స్థాపన చేయగలిగారు. శ్రీ విద్యలోనే ఆ సమన్వయం ఉన్నది అంత పరిపూర్ణంగా. అందుకే ఇక్కడ చెప్పబడేటువంటి అస్త్రములన్నీ కూడా సూర్యాస్త్రములు. అందుకు అంధతామిశ్రాస్త్రము, అలాగే తామసాస్త్రము, ఈ రెండు రకాలు ఉన్నాయి. అంధతామిశ్రం అంటే గుడ్డితనం, తామసాస్త్రము అంటే చీకటి. ఈ రెండు, చీకటి అంటే బయట వ్యాపించినది, గుడ్డితనం అంటే మన లోపల ఉన్న లక్షణం. రెండు ప్రమాదకారే. అందుకు రెండు రకాల అస్త్రాలు వేసింది అమ్మవారు ఇక్కడ. సూర్యునికి సంబంధించిన రెండు రకాల అస్త్రములు, ఒకటి తరణి అస్త్రం, ఇంకోటి చక్షుష్మతి అస్త్రము. రెండు. ఇది ఒకప్పుడు మనం చెప్పుకున్నదే, కానీ ఇప్పుడు చెప్పుకుంటే తప్పేం కాదు. మరొక్కసారి అస్త్రదేవతలు మనం స్మరించుకుంటున్నాం. ఇందులో సూర్యాస్త్రం వల్ల బయట అంధకారం పోయిందిట, చక్షుష్మతి అస్త్రం వల్ల గుడ్డితనం పోయిందిట. ఇది నిజంగా భౌతికంగా చూసినప్పటికి కూడా సూర్య ఉపాసన వల్ల మనకి దృష్టి శక్తి పెరుగుతున్నది. ఇది అందుకే సూర్య మంత్రములు రెండు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే వాడు వేసింది పాషండ శస్త్రము. ఈ పాషండ శస్త్రము అంటే వేద విరుద్ధ అధర్మము. వేద విరుద్ధమైన పద్ధతులన్నీ అధర్మం అని చెప్పబడతాయి. దాన్ని ప్రయోగించాడు పాషండాన్ని. దానికి అమ్మవారు వేసింది వేదమాత అయిన గాయత్రి మంత్రాస్త్రం వేశారు. ఇక్కడ అస్త్రం అనగానే మంత్రమే, గాయత్రి మంత్రం వచ్చింది. అదేవిధంగా శక్తినాశాస్త్రం అని వేసేటవాడు, దానికి అమ్మవారు వేసింది ఉన్నది ఇది. అందుకే సూర్య మంత్రములు రెండు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే వాడు వేసింది పాషండ శస్త్రము. ఈ పాషండ శస్త్రము అంటే వేద విరుద్ధ అధర్మము. వేద విరుద్ధమైన పద్ధతులన్నీ అధర్మం అని చెప్పబడతాయి. దాన్ని ప్రయోగించాడు పాషండాన్ని. దానికి అమ్మవారు వేసింది వేదమాత అయిన గాయత్రి మంత్రాస్త్రం వేశారు. ఇక్కడ అస్త్రం అనగానే మంత్రమే, గాయత్రి మంత్రం వచ్చింది. అదేవిధంగా శక్తినాశాస్త్రం అని వేసేటవాడు, దానికి అమ్మవారు వేసింది విశ్వావసు అనబడేటువంటి మంత్రాన్ని ప్రయోగించారు. అంతక శస్త్రం వేశాడు, అంటే చంపేసేది. అది వేస్తే అమ్మవారు ప్రతిగా వేసింది మృత్యుంజయాస్త్రము, అంటే మృత్యుంజయ మంత్రం. అలాగే సర్వస్మృతినాశ శస్త్రం వేసాడు వాడు, అంటే వాడు వేసిన ఆయుధానికి జ్ఞాపక శక్తి నశించిపోతుంది, అలాంటిది ప్రయోగించేట. వేస్తే అమ్మవారు వేసింది ధారణాస్త్రము, ధారణా మంత్రం అనుకు మంత్రం అది చూపిస్తున్నారు. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ బాధించేవన్నీ భౌతికమైనవే.
జ్ఞాపక శక్తి నశించిపోవడం, ఇవన్నీ కూడా భౌతికమైనవేగా. ఒక్కొక్కప్పుడు మనలో ఉన్నటువంటి భండాసురుడు వల్లనే మనలో ఒక్కొక్క శక్తి క్షీణిస్తుంటుంది, తెలుసుకోండి. నిర్వీర్యం అవుతాం. ఆ సమయంలో గురువుని ఆశ్రయించి మహాయాగం ద్వారా అమ్మవారిని ఉపాసన చేస్తే ఆవిడ ఉద్భవించి మళ్ళీ మనలో తేజస్సుని జాగృతి చేస్తూ నిర్వీర్యం చేసి అజ్ఞానాన్ని కొడుతూ వెళుతుంది. ఇది ఈ కథంతా గమనించుకుంటూ ఉంటాయి. అందుకే సర్వస్మృతి నాశం అనబడే శస్త్రాన్ని అమ్మవారు ధారణాస్త్రంతో కొడితే భయశస్త్రం అనేది ప్రయోగించాడు వాడు. ఐంద్రాస్త్రము అని అమ్మవారు ప్రయోగించారు. ఇది ఇంద్రమంత్రం, ఇది అభయంకర ఐంద్ర మంత్రము అని చెప్పండి. రాసుకుంటామంటే మంత్రాలు ఇక్కడ చెప్పేవి కావు అవి. ఈ పేర్లు చాలు మీరు ఇక్కడ అనుకున్నా కొనక్కుండా విన్న వాళ్ళందరికీ మంత్రములు తప్పకుండా అనుగ్రహిస్తాయండి. ఇక్కడ ఆ మంత్రముల పేర్లు చాలు ఇక్కడ. అందుకే అభయంకర ఐంద్రాస్త్రం. ఇక మహారోగాస్త్రం అనే దాన్ని వాడు వేశాడు. రోగశస్త్రం, అనేక రోగాలు వచ్చేట. ఆ రోగాల పేర్లు చెప్తాడండి అక్కడ. క్యాన్సర్ మొదలుగా అన్ని రోగాల పేర్లు చెప్పాడు అక్కడ. ఇన్ని రోగాలు దెబ్బ కొట్టడానికి అమ్మవారు అద్భుతమైన అస్త్రాన్ని ప్రయోగించారు, నామత్రయాస్త్రము. ఇది మనం తెలిసినది ఒక్కసారి అనుకోవచ్చు. అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద. ఇది నామత్రయాస్త్రం. దీన్ని ప్రయోగించాడు. ఇది నిరంతరం అని చూడండి, తప్పకుండా అద్భుత ఫలితం ఉంటుంది. లేక కాదు అమ్మవారిని నమస్కరించుకోవడం, చేసుకోవడం. ఆడ తర్వాత వాడు వేసింది ఆయుర్నాశాస్త్రం. దీనికి అమ్మవారు వేసింది కాల సంకర్షణీ మహామంత్రం. అదొక విశేషం. అది కాల సంకర్షణ ఒక మంత్రం ఉన్నది. సర్వ అసురాస్త్రం, అన్ని అసుర శక్తుల్ని ప్రయోగించేట ఒక్కసారి. అందులోంచి వచ్చారండి శుంభ నిశుంభ చండ ముండ రక్త బీజ మహిషాసుర మధుకైటభ వాళ్ళ సేనలు ఇన్ని కలిసి వచ్చేట. వీటన్నిటికి కలిపి వేస్తున్నారు అమ్మవారు అద్భుతమైన అస్త్రాన్ని. అస్త్రదేవతకు నమస్కారం చేసుకుందాం. దుర్గాస్త్రం, మొత్తం దుర్గాస్త్రం, చండీ నవార్ణ మంత్రం అంతా ఇక్కడ చూపిస్తున్నాడు. అంటే ఈ దుర్గా చండీ కూడా లలితలోనే ఉన్నాయని చెప్పించారు ఇక్కడ. దుర్గాస్త్ర ప్రయోగం అమ్మవారు చేశారు. అలాగే మూకాస్త్రం అంటే మూగతనం. మూగతనం అంటే ఏంటో కాదండి, జ్ఞానాన్ని బయటకు చెప్పలేకపోవడం మూగతనం అంటే. అది వేశాడు. వెయ్యగానే అమ్మవారు వేసినటువంటిది వాగ్వాదిని అస్త్రము. వాగ్వాదిని దేవత, ఈ తల్లి శ్యామలా మంత్రదేవతల్లో ఒకరు. ఈ విధంగా వాడు వేసిన వాటన్నిటికీ అమ్మవారు ప్రతిగా ప్రత్యస్త్రములు వేశారు. ఇక ఆ తర్వాత వాడు రకరకాల అసురులను ఒక్కసారి ప్రయోగించట. ఇది వరకు వాళ్ళందరినీ తెచ్చాడు. సోమకాసురుడు, వీళ్ళు వాళ్ళు రకరకాల వాళ్ళని వీళ్ళందరినీ ప్రయోగించాడు. మొత్తం 10 మంది. ఈ 10 మంది చూస్తే వీళ్ళకి ఏ శస్త్రాలు వేయక్కర్లేదని అమ్మవారు ఒక్కసారి చేతులు చూపించారటండి. ఆ వేళ్లల్లోంచి 10 అవతారాలు వచ్చాయి. నమస్కారం చేసుకోవాలి. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. చాలా మందికి అన్వయ లోపం వల్ల చాలా ప్రమాదాలు ఏర్పడుతున్నాయండి. ఒక ఆయన అన్నాడు, ఏమిటో దశావతారాలు పుట్టడానికి భాగవతంలో బోల్డ్ కథలు చెప్పారు, ఈ లలితా శాస్త్రంలో అయితే అన్ని ఒకేసారి వచ్చాయని చెప్పారు, ఏమిటో ఈ పురాణాలు నమ్మలేమని. నీకు చదవడం చేత కాదురా బాబు అని చెప్పావు అంతే. అన్వయం తెలియదు వాళ్ళకి. ఇదంతా ఉపాసనా కథ, ఇది మామూలు చారిత్రక కథ కాదు.
ఉపాసన కథ ఇదంతా. దశావతారం అంటే వీడి క్రానలాజికల్ ఆర్డర్లు చూడడం కాదు ఇక్కడ. దశావతార ఉపాసన విద్య ఇది చూపిస్తున్నారు ఇక్కడ. దశావతార రూపుడైన నారాయణుడు ఇక్కడ చెప్పబడుతున్నాడు. నారాయణుని యొక్క శక్తి ప్రయోగింపబడుతున్నది. అన్ని మంత్రములు చెప్పారు కదా, ఇది నారాయణ మంత్రం. నారాయణ మంత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయుధాల నుంచి రాలి, అమ్మ చేతుల్లోంచి వచ్చేట. ఎంట్లో ఉన్న ఆశ్చర్యకరమైన అంశాలు పరిశీలించాడు ఒక్కొక్కటి. నారాయణ అంటే స్థితికారకుడు, స్థితి అంటే రక్షణ. ఎవరైనా కొట్టడానికి వచ్చారనుకోండి, మనం అడ్డు పెట్టే దేన్ని ముందు చేతినే అడ్డు పెడతాం ఇలాగా, అవునా లేదా? చేతినే అడ్డు పెడతాం అంటే రక్షణ శక్తి. అందుకు స్థితికారకత్వము, రక్షణ అనేది హస్తం. అందుకే అమ్మవారి చేతుల్లోంచి వచ్చారంటే స్థితికారకుడైన నారాయణుడు అని చెప్పడం దానిలో ఉన్నటువంటి ఆంతర్యం. ఇంకొక అద్భుతం చూడండి, కర అంగుళి నఖోత్పన్న అంటే సామాన్యమైన విషయం కాదు. ఇది ఒక అద్భుతమైన ఉపాసన విషయం. ఇది ఎలాగో అంటే దశావతార ముద్రలు ఉన్నాయి శాస్త్రంలో. ఆ దశావతార ముద్రలతో దేవతల్ని ఆరాధన చేస్తారు. ఈ దశావతార ముద్రల్ని చేతులతో చూపించగలిగితే ఆ దశావతార దేవతలు సంతోషించి ఆ ముద్రలతో ఉపాసించేవాణ్ణి అనుగ్రహించుతట. అనుగ్రహించి ఆ లోపల ఉన్న అసుర శక్తులన్నింటినీ కొడతారు వాళ్ళు. అందుకే అమ్మవారు కరాంగుళి నఖోత్పన్న అంటే తన చేతులతో చూపించిన దశావతార ముద్రలు, ఇది తెలుసుకోవాల్సినది. ఆ దశావతార ముద్రలు చూపించగానే దశావతార శక్తులు వచ్చారు, ఇది తెలుసుకోవాలి. అయ్యా 10 అవతారాలు కావాలా మనకి? ఒక్కడు చాలదా? కాదు, 10 కావాలి మనకి. మనలో ఉన్న రాక్షను కొట్టాలంటే ఎన్ని అవతారాలు ఎత్తాలో భగవంతుడు, ఒక్కడు సరిపోడు మనకి. అజ్ఞానం భయంకరంగా ముంచుకుపోయి మన లోపల జ్ఞానం అనే దాన్ని తీసుకుపోయి ఏ లోపల సముద్రంలో దాచిపెట్టిందో తెలియదు. సోమకాసురుడి కంటే భయంకరంగా జ్ఞానాన్ని అపహరించుకుపోయింది. ఎక్కడి నుంచి? బ్రహ్మగారి దగ్గర నుంచి. బ్రహ్మ అంటే బ్రెయిన్, రెండు ఒకటే శబ్దములు. మన మెదడులో ఉన్న కాసింత జ్ఞానాన్ని ఆ రజోగుణ తమోగుణ వికారాలతో కూడిన సోమకాసురుడు లాక్కుపోయి ఎక్కడ దాచిపెట్టాడు కూడా మనకు తెలియదు. ఆ జ్ఞానాన్ని వెలికి తీయడానికి అజ్ఞాన సంద్రాన అణగిపోయిన విద్య వెలికి తీయగా మత్స్యవేషాన రావా. స్వామి ఒక్కసారి నువ్వు మత్స్యమై వచ్చి ఆ దాగిపోయిన దాన్ని బయటకు తీయవయ్యా అని ప్రార్థన చేయాలి. అలాగే సాధన చేస్తూ ఉంటే ప్రధానంగా మథనం చేయవలసినటువంటి మనస్సు అనే మందర పర్వతం కృంగిపోతుంది, నిబ్బరం కోల్పోతుంది. తిరిగి దాన్ని నిబ్బరం కలిగించి నిలబెట్టడానికి కూర్మావతారం కావాలి మనకి. అలాగే గతి తప్పిపోతూ ఉన్న బుద్ధిని తిరిగి దాని కక్షలో దాన్ని పెట్టాలి, గతిలో పెట్టాలంటే వరాహతారం కావాలి. ఎంత సాధన చేస్తున్నా ఉందా లేదా, ఉందా లేదా, లేదేమో అనిపించే హిరణ్యకశిపుడు అనేవాడు మన లోపల ఉన్నాడు. సంశయం, సందేహం, వాడిని చీల్చాలంటే నరసింహస్వామి రావాల్సిందే, తెలుసుకోండి ఇక్కడ. అంతేకాదు ఎంత చెప్పినా అన్నీ నావే అన్నీ నావే అని అహంకరిస్తూ ఉన్నవాడివి, నీదేం కాదురా అన్ని లోకాలు నావే అని చెప్పి ఆ తలలో ఉన్న అహంకారాన్ని అణచడానికి రావాల్సిందే ఆ వామన త్రివిక్రమ అవతారం. ఏది కాదు చెప్పండి, ఎంత చెప్పినా ఆ రాజసం ఉన్నదే అనేక మార్లు బయటకు వస్తుండేది, నన్ను మించిన వాళ్ళు లేడు అని. నీ దాన్ని ఎలా త్రిసప్త సమిధకృతాహ, 3 ఏడులు 21 మార్లు నరికి పారేస్తా మొత్తం నీలో ఉన్న ఆ రాజసాన్ని అని పరశువు పట్టుకెళ్ళి బయలుదేరిన బ్రహ్మతేజం రావాల్సిందే. అది పరశురాముడు. చెప్పండి, ఎవడక్కర్లేదు మనకెక్కడ.
ఆ తర్వాత ఎంత కాదన్నా 10 తలకాయలు, 10 ఇంద్రియాలతో తగని కామంతో తకతకలాడిపోతున్న దశకంఠుణ్ణి కొట్టాలి అంటే మూర్తి భవించిన ధర్మం రామచంద్రమూర్తి రావాలి. అంతేనా? మన లోపల అనాహతనాదాన్ని పలికిస్తూ మనకి గీతోపదేశం చేస్తూ జ్ఞానాన్ని ప్రబోధిస్తూ తీసుకువెళ్ళడానికి ఆచార్యమూర్తి అయినటువంటి కృష్ణ పరమాత్మ రావాల్సిందే. మనలో మోడై బీడై మిగిలిపోయిన బ్రతుకు నేలని పండించడానికి హలధారి అయినటువంటి బలరామమూర్తి రావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ దశావతారాల్లో బలరాముణ్ణే చెప్పారు, ఇక్కడ అవతారాల్లో. ఇలా తెలుసుకోవాల్సింది. ఎంత చెప్పినా కలి ప్రభావం అండి, అనేక రకాల మ్లేచ్ఛ భావాలు ఆక్రమించుకుంటూ ఉంటాయి. మనం బాగున్నా కలి ప్రభావం ఏం చేయాలి? అప్పుడు ఆ నారాయణ తేజస్సే కల్కి అయి రావాలి. కనుక దశావతారాలు మనకు రావాల్సినదే. దశావతారాలు అమ్మకి భిన్నము కాదు, అమ్మే నారాయణుడు, అమ్మే శివుడు. ఇది తెలుసుకోవాలి. ఇది తెలియక అమ్మవారి చేతి నుంచి వచ్చేయండి విష్ణువు తక్కువ, పిచ్చి పిచ్చి భావాలు వదిలేయాలండి. ఎప్పటికి నుంచి ఎప్పటికి బాగుపడతామో మనం తెలియట్లేదు ఇక్కడ. అది అమ్మవారి హస్తముల నుంచి వచ్చినటువంటి ఆ ముద్రల రూపంలో వచ్చినటువంటి దశ విధములైనటువంటి ఆ స్వాములకు నమస్కారం చేసుకుందాం. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి, 10 ఆకృతులైనా అది నారాయణమే, ఒకే నారాయణుడు. కనుక నారాయణుని అనుగ్రహం. కనుక అవతారాలు దేనికోసం? మన కోసం. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఆఖరికి భండాసురుడు సైన్యాన్ని ఒక్క చూపు చూసింది, దీన్ని అంతటిని ఒక్కసారి తగలబెట్టేస్తే పోలే అనుకుంది ఆవిడ. ఇంతవరకు వచ్చినటువంటి వాడు ప్రయోగిస్తున్న అసురులందరినీ కొట్టేసింది. వాడు తెచ్చుకొచ్చిన అసురులు ఉన్నారు చాలా మంది, అందులో రిజర్వ్డ్ ఫోర్స్ ఉన్నాయండి, చాలా భయంకరమైనటువంటి. ఎందుకంటే చిట్ట చివరికి మిగుల్చుకునే వాళ్ళు అతి గట్టి వాళ్ళు ఉంటారు. రావణాసురుడికి యుద్ధకాండలో మూల సైన్యం ఎంతో, ఇక్కడ వీడికి అంతమంది ఉన్నారు చుట్టూ, వాళ్ళని పట్టుకుని వచ్చాడు వాడు. వీళ్ళందరిని అమ్మ ఒక్క దెబ్బ కొట్టిందండి. ఆ అస్త్రం ఏంటంటే మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ అసుర సైనిక. మహాపాశుపత అస్త్రము యొక్క అగ్ని చేత అసుర సేనలన్నిటి దగ్ధం చేసింది. ఇంక అయిపోయింది మొత్తం. ఇది తెలుసుకోవాల్సింది. ఇక్కడికి వస్తే ఇంకేం కావాలి? వాడు ఒక్కడు మిగిలాడు, ఇంకా అసలుది అయిపోయింది ఇక్కడ. అందుకు పాశుపతాస్త్రాగ్ని. ఇక్కడ ఒక చిన్న రహస్యం చెప్పుకుంటున్నాం. ఇందులో పాశుపత మంత్రం ఉన్నది. ఈ నామంలోనే పాశుపత మంత్రం ఉందండి, సామాన్యం కాదు ఇది. ఎందుకంటే ఆ అటెన్షన్ ప్రతి నామంలో మీరు చూపించుకోవాలి ఇకపై. అంతేకాదు, ఎప్పుడైనా ఒక సాధన చేసే ప్రయత్నం చేయండి. లలితా సహస్రనామం చదివేస్తే ఒకసారి చదివేయవచ్చు. ఒక్క నామం తీసుకుని దానిని ఒక అష్టోత్తర శతం జపం కొంతకాలం చేసి, అది అయిపోయాక మరొక నామం తీసుకుని అష్టోత్తర శత జపం. ఎప్పటికవుతుందని వద్దు, ఎప్పుడు అదొద్దు, భవిష్యత్తు ఏమైపోతుందని భయం వద్దు, వర్తమానంలో ఉండండి. అది చాలా అవసరం. లివ్ ఇన్ ప్రజెంట్, అది కావాలి. మనం ఈ సాధన చేస్తాం, ఎప్పటికవుతుంది అది నీకు అనవసరం. నువ్వు ఇది చేస్తూ ఉంటే ఇదే తర్వాత దానికి తీసుకుపోతుంది, నీకెందుకు గొడవ? అందుకు ఒకసారి సహస్రనామం చదువుకుని ఒక నామం తీసుకుని, అది ఉదయం కావచ్చు సాయంత్రం కావచ్చు, కొంతకాలం సాధన చేయండి. మీకు తెలియకుండా అందులో ఉన్న మంత్రశక్తి అంతా వచ్చేస్తుంది.
మహాపాశుపతాస్త్రాగ్ని మంత్రం అనొక మంత్రం ఉందండి. ఇక్కడ మహాపాశుపతాస్త్రాగ్ని అనే శబ్దం వరకు ఒక బీజాక్షర సంపుటి ఉన్నది ఇక్కడ. ఇదంతా మంత్ర సంకేతం. అవి మహాపాశుపతం కనుక బీజాక్షరాలు బయట కూడా చెప్పరాదు. ఇది చెప్పని అవసరమో లేదు అని ఉంది అని తెలుసుకుంటే భక్తిగా చేస్తే రక్షిస్తుంది మనల్ని. అంతా ఎంత ఆ బీజాక్షరాలను బయటకు తెచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు, వాడికో నమస్కారం. అవి ఉన్నాయి దీంట్లో. అది గురుముఖత మహాపాశుపత మంత్రం చేసేవాళ్ళు చేస్తారు. ఇది సామాన్యం కాదు. మొత్తం అసురశాలను కొట్టిందంటే పాశుపత మంత్రం ఎంత గొప్పదో చూడండి. పాశుపత మంత్రం అంటే ఏమిటో కాదు, పశుత్వాన్ని పోగొట్టేది పాశుపతం. ఇదొక్కటి తెలుసుకుంటే చాలు. మనం శివతత్వం చెప్పినప్పుడు బాగా చెప్పాం. చెప్పారంటే ఇప్పుడు చాలా మంది తలూపుతారు, నాకు తెలుసు. చెప్పేమే లేదా? పశుత్వం అంటే ఏంటి ఇప్పుడు మరి నేను చెప్పక్కర్లేదు కదా. పశుత్వం అంటే ఏమిటో కాదు, పాశబద్ధుడు పశువు. కాలానికి బద్ధులమైన వాళ్ళమే మనందరం, అవునా కాదండి? అందరం టైం బౌండెడ్. ఎంతసేపైనా ఎంతసేపటి వరకు చెప్తారనేది ఒకటి ఉంటుంది కదా. అబ్బా చెప్తుంటే సమయం తెలియట్లేదండి అని అంటూ ఉంటారు, కానీ బాగా తెలుసు అని నాకు తెలుసు. ఒక సమయం దాటే ఉంటుంది అటు ఇటు కూడా. కనుకనే ఇవన్నీ పై పై మాటలు. కనుక అందరూ టైం బౌండెడే, మీరు నేను అందరం. ఆఖరికి అందరికీ టైం వస్తుంది. అందరి టైంలో చూసే బ్రహ్మగారికి టైం ఉంది. కనుకనే పిపీలకాది బ్రహ్మ పర్యంతము అందరూ టైం బౌండెడ్, కాలబద్ధులే. కాలబద్ధులైన వాళ్ళందరూ కూడా కర్మబద్ధులు, గుణబద్ధులు, వాసనాబద్ధులు. ఎన్ని పాశాలతో చుట్టబడితే పాశబద్ధుడు జీవుడు. ఈ కాలం మొదలుకుని పశువులందరూ ఎవరి చేతిలో ఉన్నారో వాడు పశుపతి. ఇంక చెప్పడానికి ఏమున్నది? అందుకు మనకిక్కడ పశువులు, పాశము, పతి, ఈ జ్ఞానం బాగా రావాలట. అదంత తేలిగ్గా రాదులేండి. వచ్చి శరణు వేడితే అది తొలగిస్తాడు. అందుకే పాశమోచనం చేసేస్తే, పశువు అంటేనే పాశము చేత బంధింపబడేది కదా. పాశం తీసేస్తే ఇంకా పశువు ఏమిటి? పశు శబ్దం పోయిందా లేదా? కనుక జీవుడికి శివుడికి తేడా ఏమిటంటే పాశమేట. పాశబద్ధుడు జీవుడు, పాశరహితుడు ఈశ్వరుడు, అంతే తేడా. కనుక జీవుడు ఈశ్వరుడు ఏకత్వం ఎప్పుడు నువ్వు చెప్పగలవు? పాశం తీసేయి, అదొక్కటి. పాశం నువ్వు తీయగలవా? వల్ల కాదు. ఆయన్ని శరణు వేడవలసిందే. పతిని శరణు వేడితే పాశం ఆయనే తీసేస్తాడు. అది ఈ శరణు వేడడం అనేక రకాలు. ఉపాసన, భక్తి ఒకటి, విచారణ. అదే వేదాంత పరంగా మహాపాశుపతాస్త్రాగ్ని అంటే ఆత్మానాత్మ విచారణ, విచారణ, విచారణ. జ్ఞానయోగంలో విచారణ ఉంటుంది. చూడండి, జ్ఞానయోగంలో విచారణ ఉంటుంది, కర్మయోగంలో ధర్మం ఉంటుంది, ఉపాసనలో భావన ఉంటుంది. మరొక్కసారి చెప్తున్నా చూడండి, కర్మ చేస్తున్నంతసేపు ధర్మం ఉండాలి, ఉపాసన చేస్తున్నంతసేపు భావన ఉండాలి, భావన ఉండాలి. జ్ఞాన మార్గంలో విచారణ ఉండాలి. ఇది మూడు సాధనలు ఇక్కడ.
అందుకే విచారణాశీలమైనటువంటి ప్రవృత్తిని జ్ఞానపరంగా పాశుపతము అని అంటారు. ఇక్కడ ప్రతిదానికి మనం జ్ఞానపరంగా అర్థం చెప్పుకోవాలి, ఉపాసనాపరంగా అర్థం చెప్పుకోవాలి, ధర్మపరంగా అర్థం చెప్పుకోవాలి, మూడు చెప్పుకోవాలి కదా. అందుకే మూడు చెప్తున్నా ఇక్కడ. ఉపాసనాపరంగా పాశుపత మంత్రం, జ్ఞానపరంగా ఆత్మానాత్మ విచారణ. అది జరిగితే ఇంచుమించు అంతా అయిపోయిందండి, అసురసేనలన్నీ పూర్తయిపోయి ఇక వాడొక్కడు మిగిలాడు. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వరాస్త్రం అంటే ఏమిటి ఇది తెలుసుకోవాల్సింది. ఈ కామేశ్వరాస్త్రం ప్రయోగించగానే అమ్మవారు చేసిన పని ఏంటో చూడండి. ఇప్పుడు ఎవరు మిగిలేరు? భండాసురుడు ఒక్కడు అని మనం అనుకుంటున్నాం. ఆవిడికి తెలిసి ఏం మిగిలేయో. శూన్యక పట్టణం కూడా ఉందిట. వాడు శూన్యక పట్టణం, క్యాపిటల్ సిటీ అలాగే ఉంది. చిత్రం ఏంటంటే క్యాపిటల్ సిటీలో ఆడవాళ్ళు ఎవరు యుద్ధానికి రాలేదండి, మగవాళ్ళు ఎవరు ఇంట్లో లేట, అందరూ యుద్ధానికి వచ్చారు. వాళ్ళందరి పని పూర్తి చేసింది పాశుపతాస్త్రాగ్నితో. ఇంకా అంత వాళ్ళందరూ ఆడవాళ్ళు, పిల్లలు మిగిలిపోయారట. ఇక్కడ పిల్లలు ఆడవాళ్ళు మిగిలిపోయారట. ఇప్పుడు ఈవిడ కొట్టిన దెబ్బ ఎలా కొట్టిందంటే ఒక్క అస్త్రం, కామేశ్వరాస్త్రం, అస్త్రం వెళ్ళి భండాసురుణ్ణి దగ్ధం చేస్తూనే అదే సమయంలో మొత్తం శూన్యక పట్టణాన్ని తగలబెట్టింది. శూన్యక పట్టణంలో ఉన్న స్త్రీలు శిశువులు కూడా సంహరింపబడ్డారు. ఇది ఆలోచించుకోవాల్సిన గొప్ప అంశం. వెంటనే మనం బయలుదేరిపోతాం. ఏమండి ఆడపిల్లల్ని పిల్లల్ని చంపచ్చా, ఇంత పని చేసిందంటే వీళ్ళు భండాసురుడి ఫ్యామిలీ, అది మర్చిపోవద్దు. మామూలు ఆడవాళ్ళు కారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే శిశువులు అంటే ఇంకా ఎదగకుండా ఉన్నటువంటి రాక్షసత్వం, బీజ దశలో ఉన్న రాక్షసత్వం, బీజములు అది అనమాట. అలాగే ఆడవాళ్ళంటే తిరిగి రిప్రొడ్యూస్ చేయగలిగిన రాక్షసత్వం, అది తిరిగి ఉత్పత్తి చేయగలిగిన సమర్థ క్షేత్రం అది, బీజం అది, రెండున్నాయి అక్కడ. కనుకనే ఇప్పుడు కొట్టి ఉన్న జన్మలో ఉన్న అజ్ఞానాన్ని కొడితే లాభం లేదు. ఇంకా తర్వాత జన్మలకున్న కర్మ బీజములు, అజ్ఞాన బీజములు, వాటిని కూడా సమూలంగా నశింపజేయాలి. అది అమ్మవారు చేసింది. సమూల కర్మ క్షయం జరగాలి. అదే ఇక్కడ సభండాసుర శూన్యక, శూన్యక పట్టణంతో సహా భండాసురుని నశింపజేసిందండి. ఏం పట్టణం అది? పేరు ఒక్కసారి అర్థం చేసుకోండి. శూన్యకం అంటే అర్థం ఏంటి? ఏమీ లేదు. మరి ఇంతసేపు ఉందే, అదే శూన్యకం అంటే. అదే అద్భుతమైన పేరు పెట్టడంలోనే సింబాలిజం అండి. అంటే ఏమీ లేదు, అన్నీ ఉన్నట్టు అనిపిస్తాయి. అదే మన జీవితం, అదే మన అజ్ఞానం. ఏమీ లేదు, అన్నీ ఉన్నాయనిపిస్తుంది. ఒకడు అంటాడు ఏంటంటే, అబ్బో నేను లేకపోతే పని జరగదండి అని. భ్రాంతి, నువ్వు లేకపోయినా జరుగుతుంది. అలా అనుకుంటాం మనం, నేను లేకపోతే ఏది జరగదని. అలా అనుకుంటుంటే తృప్తి, ఆ తృప్తి ఆ శూన్యకం అంటే మరేం లేదు. ఇలా తయారు చేసుకున్నాం, అబ్బా నేను లేకపోతే మా మనవాళ్ళు ఉండలేడండి, నేను లేకపోతే మా పిల్లలు ఏమైపోతారో, ఏమీ కారు, హాయిగా ఉంటారు. మనకు మనం అలా అనుకుని అలా తయారు చేసేసుకున్నాం అంటే ఏమీ లేనిది ఉందనుకుని, ఆ ఉందనుకున్న దానికోసం తాపత్రయపడుతూ చాలా చాలా పెంచుకుపోయి అసలు ఆవిడిని మర్చిపోయాం, ఉన్న ఆవిడిని మర్చిపోయి లేనిది తయారు చేసుకుని లేనిది ఉందనుకుంటున్నాం, ఉన్నది లేదనుకుంటున్నాం. ఉన్న అమ్మని లేదని మర్చిపోయాం, లేని ప్రపంచాన్ని ఉందని పట్టుకున్నాం. అదే శూన్యకం అంటే. ఇదే మిథ్య. ఇది చెప్తే అర్థం కాదు, ఎందుకంటే శూన్యకం ఉందనుకోవడం అలవాటైపోయింది. ఆవిడ కామేశ్వరాస్త్రం వేస్తే గానీ తొలగదు ఇది. ఇప్పుడు నేను చెప్తే పోతుందా? అందుకే ఇంత భయంకరమైంది శూన్యక పట్టడం.
దాన్ని కొట్టిందండి అమ్మవారు. అది కొట్టేస్తే ఇంకేమీ అక్కర్లేదండి. అవిద్య యొక్క సమూల నాశనం అది అయిపోయింది. అది అయిపోతే ఇంక మిగిలింది ఒక్కరే. అవునండి, శత్రువులందరూ పోతే ఎవరండి మిగులుతారు? అదొక్కటి ఆలోచిస్తే ఎవరు గెలిచారో వాళ్ళు మిగులుతారు. మొత్తం భండాసురుడితో పాటు శూన్యకపట్టణం పోతే మిగిలింది ఎవరు? ఇంకా గొడవ లేదు. మిగిలింది ఎవరు? ఏక అమ్మ మాత్రం మిగిలి. ఏకం అద్వితీయం బ్రహ్మ. ఇంతవరకు ఉన్న అనేక అనేక భావములైనటువంటి భండాసురుడు ఇవన్నీ పోయాక ఇంకా మిగిలింది ఒకటే పరతత్వము. అది తెలియాలి. ఇప్పుడు కామేశ్వరాస్త్రం అంటే ఏంటో బాగా పరిశీలించాలి. ఇది కానీ దొరికిందా అల్టిమేట్ అండి. ఇది కొట్టేస్తుంది మొత్తం.